గురుస్వామి గారు, ధ్వజస్తంభం పైన గుర్రం ఉంటుంది కదా శబరిమలైలోను లేదా ఆసేతు హిమాచలంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో గుర్రం ఎందుకు ఉంటుంది? స్వామివారు పులి వాహనం కదా, మరి ఎందుకు గుర్రం ఉంటుంది అంటే స్వామి పులిపాలకు వెళ్ళాడు కాబట్టి, పులి వా పులి మీద ఎక్కాడు కాబట్టి స్వామివారి యొక్క వాహనం గుర్రం. అందుకే హరివరాసనంలో ఏం చెప్పారు నాలుగో పంక్తిలో? తురగ వాహనం సుందరాననం వరహదాయుతం వేదవర్ణితం. వేదంలోనే చెప్పబడింది. స్వామివారి పద్దెనిమిది అవతారాల్లో విశ్వశాస్తాగా ఉన్నటువంటి స్వామివారు గుర్రం మీదే ఉంటారు. స్వామివారి యొక్క వాహనం తురగం, పులివాహనము, సింహవాహనము ఇవన్నీ కూడా స్వామివారు తన యొక్క విహారంలో వాయు ఉపయోగించుకున్నారు. శరణమయ్యప్ప. మాలాధారణ వేసుకున్న తర్వాత కొన్ని చేయకూడని నియమాలు ఏమైనా ఉంటాయంటే ఉంటాయండి. బ్రహ్మచర్యం ఉండడం, దాన్ని పడగొట్టకుండా ఉండాలి. ఆహార నియమాలు పాటించడం, ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు అవన్నీ తినకూడదు. అనవసరమైనటువంటి గాసిప్స్, ఆల్కహాల్, నాన్ వెజిటేరియన్ తినకూడదు. ఎవరిని బోధించినా స్వామి అని అమ్మ అని పిలవడం, ఏకవచనంతో అరే పురే అని మాట్లాడకూడదు, బూతులు మాట్లాడకూడదు. పెద్దవాళ్ళని గౌరవించాలి, చేసే పనిని చాలా హానర్గా చేయాలి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి చక్కగా చేసే పనిని హానర్గా చేయాలి, అలా చేస్తేనే ఫలితం ఉంటుంది అనేది ఉంది. చెయ్యకూడని పని అంటే ఇలాగే ఇలా చేసి తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ స్వామివారి నియమ నిబంధనలు పాటిస్తూ సదా సర్వకాల సర్వావస్థలయందు స్వామివారి యొక్క నామాన్ని జపం చేస్తూ మనల్ని నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మిన వాళ్ళని న్యాయం చేస్తూ ఉంటే అయ్యప్ప ఆనందపడతారు. ఇవన్నీ చేయాలి. చెయ్యకూడని విని మీకే తెలిసిందంటే చేయకండి. శరణమయ్యప్ప. చెప్పాడు. ఇప్పుడు గురుగారు ఈ మాల వేసుకుంటే కరిమాల, స్ఫటికమాల ఈ ఏజ్లో వేసుకోవాలి, ఇన్నిసార్లు వేసుకుంటే వేసుకోవాలి అని అడుగుతున్నారు. ఇలాంటిది ఏమైనా నియమం ఉంటుందంటే ఏం లేదండి. మాలధారణం నియమాల తోరణం. మీరు తులసి మాల, కరిమాల, స్ఫటికమాల, రుద్రాక్షమాల, పగడమాల ఏ మాలైనా వేసుకోండి, కానీ వేసుకోండి, అది బాగా ఉందని చూసుకోండి. ఈ సంవత్సరం వేసుకోవాలి, ఆ సంవత్సరం వేసుకోవాలని ఎవరైనా చెప్పితే నమ్మకండి. అలా ఎవరూ చెప్పబడలేదు. దీక్ష తీసుకోండి, దీక్ష ఉండండి. శరణమయ్యప్ప.